దేవుడు నీ నా జీవితంలో చేసిన మేలులకు గాను ఎల్లప్పుడూ దేవుడికి కృతజ్ఞులమై జీవిద్దాం. ఆమెన్. దేవా, నీకే స్తుతి మహిమ స్తోత్రం కలుగునుగాక. ఆమెన్. ఈరోజు సువార్త పఠనం మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగు నుండి ఇరవై ఒకటి వరకు. ఆ దినములలో శిష్యులు తమ వెంట రొట్టెలను తెచ్చుకొనుటను మరచిపోయిరి. పడవలో వారి యొద్ద ఒక్క రొట్టె మాత్రమే ఉండెను. పరిసయ్యుల పులిసిన పిండిని గూర్చియు హేరోదు పులిసిన పిండిని గూర్చియు జాగరూకులై ఉండుడు అని యేసు శిష్యులను హెచ్చరించెను. మన యొద్ద రొట్టెలు లేనందున ఆయన ఇట్లు పలికెనేమో అని వారు తమలో తాము అనుకొనిరి. యేసు దానిని గ్రహించి, రొట్టెలు లేవని మీరు ఏల విచారించుచున్నారు? మీరింకనూ గ్రహించలేదా? తెలుసుకొనలేదా? మీరు హృదయ కాఠిన్యము గల వారై ఉన్నారా? మీరు కనులుండియు చూడరా? చెవులుండియు వినరా? జప్తికి తెచ్చుకోలేరా? ఐదు రొట్టెలను ఐదు వేల మందికి పంచిపెట్టినప్పుడు మిగిలిన ముక్కలతో మీరు ఎన్ని గంపలు నింపితిరి అని ప్రశ్నింపగా, పన్నెండు గంపలు నింపితిమి అని వారు సమాధానమిచ్చిరి. అట్లే ఏడు రొట్టెలను నాలుగు వేల మందికి పంచిపెట్టినప్పుడు మిగిలిన ముక్కలను మీరు ఎన్ని గంపలకు ఎత్తితిరి అని అడుగగా, ఏడు గంపలకని వారు సమాధానమిచ్చిరి. అంత మాత్రము అర్థము కాలేదా అని యేసు శిష్యులను మందలించెను. ధ్యానాంశం ఏంటంటే, చెడుకు దూరంగా ఉండాలి. చెడును ఏవగించుకొని వారిని ప్రభువు ప్రేమించును. అతడు తన భక్తుల ప్రాణములను కాపాడును, వారిని దుష్టుల పీడనము నుండి విడిపించును. కీర్తన తొంభై ఏడు పదిలో. దుష్టుల మార్గమున ఏనాడును పయనింపకుము, దుర్జనుల బాటలో సంచరింపకుము. సామెతలు నాలుగు పద్నాలుగులో. ఈరోజు ధ్యానాంశం, పరిశుద్ధ గ్రంథంలోని భాష చాలా తరచుగా కవితాత్మకంగా ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోవాలంటే మాటలలోని అర్థాన్ని కాకుండా దాని వెనకనున్న భావాన్ని అర్థం చేసుకోవాలి. నేటి సువార్త పఠనంలో యేసు ప్రభువు ఈ విధంగా మాట్లాడడం మరియు అతని శిష్యులు ఆయనను అక్షరార్థంగా తీసుకోవడం మనకు కనిపిస్తుంది.
పులిసిన పిండి లాంటి పరిసయ్యులు మరియు హేరోదీయుల నుండి జాగ్రత్తగా ఉండాలని ఆయన తన శిష్యులను హెచ్చరించాడు. కానీ వారు మాత్రం పులిసిన పిండి మరియు రొట్టెలను కలుపుతూ పడవలో తమతో తగినంత రొట్టె తీసుకురానందుకు ప్రభు తమను నిందిస్తున్నారని అనుకుంటున్నారు. వాస్తవానికి యేసు పులిసిన పిండిని చెడుకు చిహ్నంగా ఉపయోగిస్తున్నాడు. కొద్దిగా ఉన్న పులిసిన పిండి మిగతా పిండిపై ప్రభావాన్ని చూపుతుంది. అదేవిధంగా కొంతమంది చేసే చెడు చాలా మందిపై ప్రభావాన్ని చూపిస్తుంది. శిష్యులు, పరిసయ్యులు మరియు రాజకీయ శక్తులైన హెరోదీల ఆలోచనల ప్రభావానికి గురి కాకుండా జాగ్రత్త వహించాలి. ఈ విషయాన్ని ఆయన శిష్యులు అర్థం చేసుకోనందుకు ఆయన చాలా బాధపడ్డాడు. మార్కు సువార్తలో యేసు ప్రభు తన శిష్యుల పట్ల చాలా కఠినంగా ఉంటాడు. మీరు గ్రహించలేరా? మీరు తెలుసుకోలేరా? మీ హృదయం కఠినంగా ఉన్నదా? మీకు కనులుండి చూడలేకపోతున్నారా? చెవులుండి వినలేకపోతున్నారా అని ప్రశ్నిస్తున్నారు. అయితే ప్రభు తన శిష్యులనే కాదు, నిన్ను మరియు నన్ను ప్రశ్నిస్తున్నారు. మనం యేసు ప్రభు గురించి ఎంతవరకు తెలుసుకోగలుగుతున్నాం? మనం కూడా అవగాహన లేకుండా ఉన్నామా? ఈరోజు ఈ యొక్క సువార్తలో చాలా అర్థం ఉందండి. ప్రభు శిష్యుల ముందర ఎంతో అద్భుతం చేశాడు. కేవలము ఏడు రొట్టెలతో వాళ్ళు నాలుగు వేల మంది భుజించేలాగా చేస్తారనమాట. అట్లే దేవుడు ఇక్కడ అండి రొ ఐదు వేల మందికి పంచిపెట్టినప్పుడు మిగిలిన ముక్కలతో ఎన్ని గంపలు నింపిరి అని అన్నప్పుడు వారు వారు తిరిగి సమాధానం చెప్తున్నారు, పన్నెండు గంపలు నింపితిమి అని వారు సమాధానం ఇస్తున్నారు. దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేశాడండి. ఇక్కడ మనతో ఉండు మనతోనే ఉంటూ చాలామంది మన గురించి చెడుగా దుష్ప్రచారం చేస్తుంటారు. వాళ్ళ గురించి మనం కూడా ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి, అవగాహన కలిగి ఉండాలని ఒకటి మనం అర్థం చేసుకోవాలి. రెండవది, ప్రభువులో ఎదగాలి, ప్రభువునే విశ్వసించాలి, ప్రభు మార్గమే గొప్పదని నిరంతరం తెలుసుకుంటూ ప్రతిరోజు బైబిల్ చదువుతూ ఉండాలి. ఆమేన్.